నమస్కారం, RTI9 news కి స్వాగతం. పటాన్చెరు మండలంలోని రుద్రారం గ్రామంలో ఉన్న రేషన్ షాప్ నంబర్ 2 ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉచిత నాణ్యమైన సన్నబియ్యం అందిస్తున్నామన్నారు. సన్నబియ్యం లబ్ధిదారులతో మాట్లాడుతూ, బియ్యం తీసుకున్నారా, ఎలా ఉన్నాయి, ఇంట్లో ఎంతమంది ఉన్నారంటూ లబ్ధిదారులతో మాట్లాడారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను పరిశీలిస్తూ ఇండ్లను నాణ్యతతో కట్టాలన్నారు. బేస్మెంట్ పూర్తి చేసిన వారికి ₹1,00,000 అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి దేవుజా, రెవెన్యూ అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
చూపించండి, వేరే వాళ్ళు 18 into 3 కదా. ఇప్పుడు అంటే 5 నిమిషాల్లో ఒకటి అయిపోతుందా? కట్టడానికి రెడీగా ఉంటే మేము మళ్ళీ ఇస్తాము. ఏం చేస్తారు? మీ ఆయన ఏం చేస్తున్నారు? ఎలా ప్లాన్ చేస్తున్నారు? బొగ్గు అయితే పోసేస్తున్నాం మేము. మేస్త్రిని మాట్లాడుతున్నారు, మేము ఇచ్చేస్తాం.
మీతోనే ధైర్యం వాళ్ళకి.
లోన్ వస్తుందా మీకు? మరి తీసుకొని చేసుకోవచ్చు కదా ఇప్పుడు. ఎవరైనా మంచి లోకల్ ఈ ప్రైస్ రెగ్యులేషన్ కమిటీ పెట్టారు తర్వాత ఎట్లా ప్రభుత్వం ఇస్తుంది కదా. ఎప్పుడు స్టార్ట్ చేస్తాం మరి?
తొందరగా కట్టుకుంటా అని చెప్పు మేడం.